Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాళ రీడింగ్ వచ్చేసి మీ పర్సన్, మీకైతే ఎవరైతే దూరమై ఉన్నారో మీ పర్సన్ ప్రజెంట్ ఎలా ఉన్నారు, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అయితే చూద్దాము. మీకు దూరమైన పర్సన్ ప్రజెంట్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాం. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. వాళ్ళ నేమ్ అయితే వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అలాగే ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి, అలాగే రీడింగ్ ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా తప్పకుండా మీ కామెంట్స్ అనేది తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్, నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వాళ్ళకు దూరమైన పర్సన్ ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు. ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. Nine of Cups, King of Swords, Seven of Pentacle, bottom of the deck Six of Wands, మీ పర్సన్ ఒక అథారిటీ పొజిషన్లో ఉన్నారు. ఒక కరస్పాండెన్స్ అవ్వచ్చు, లేదా ఒక డీన్ అవ్వచ్చు, కౌన్సిలర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చండి. వాళ్ళు ఒక అథారిటీ పొజిషన్లో అనేది ఉన్నారు. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అయితే జరిగింది. ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం వల్ల మీరు వాళ్ళ కోసం ఎదురు చూడడము, వాళ్ళను మాట్లాడడము, ఎందుకు ఇలా ఉంటున్నారు అని మీరు అడగడము అయితే చేసేవాళ్ళు. వాళ్ళైతే ఎలాంటి సమాధానము లేకుండా అంటే మీరు ఫోన్ చేసినా రిప్లై ఇవ్వకపోవడము, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకపోవడము, మిమ్మల్ని అయితే ఆన్ అండ్ ఆఫ్లో పెట్టి చెప్పాలంటే మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు అన్నట్లు చెప్పొచ్చు. లవ్ లేదా అంటే మీ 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 మీద ప్రేమ అయితే ఉంటుంది. ప్రేమ అయితే ఉంటుంది. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే మీకు సరైన టైం అనేది ఇవ్వకపోయేవాళ్ళు. ఎందుకంటే తన వర్క్ బిజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, వీళ్ళు 10 మందికి సలహాలు ఇవ్వచ్చు. వాళ్ళు ఎలా అంటే మీకైతే ఎలాంటి విషయమో చెప్పకుండా ఉండడము, మిమ్మల్ని బాధ పెట్టడము, మీరు వాళ్ళ వల్ల వాళ్ళు వస్తారా రారా అని మీరు ఎదురు చూడటము, వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడము, కొద్ది రోజులు రావడము, కొద్ది రోజులు మీ మధ్య ఎండ్ అవ్వడము అయితే జరిగేది. మీ పర్సన్ మీ దగ్గరికి తన అవసరం ఉన్నప్పుడు మాత్రమే మీ దగ్గరకు రావడం అయితే జరుగుతుంది. అప్పుడు మంచిగా మాట్లాడడం అయితే జరుగుతుంది. మీరు వద్దు అని అంటే ఒక బ్యాక్ స్టెప్ అయితే తీసుకొని ఆలోచించడము, మా రిలేషన్ మళ్ళా కలుస్తామా లేదా అనేది అయితే ఫీల్ అయ్యేవారు. వాళ్ళ ఉద్దేశం అంతా ఏంటి అని అంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయి, మీరు సౌకర్యంగా ఉన్నారు, ప్లస్ అందంగా ఉన్నారు, వాళ్ళకు తగ్గట్టుగా మీరున్నారు అనేది అయితే వాళ్ళ మనసులో అయితే పడిందన్నమాట. అలా పడ్డంతో మీ దగ్గరికి రావడము, వాళ్ళ అవసరాలు తీరాక మళ్ళా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం అయితే జరుగుతుంది. మీరైతే ఇప్పుడు వాళ్ళు అలా చేస్తూ చేస్తూ ఉండడం వల్ల మీరు ఒక బౌండరీ అయితే వేసుకొని ఒక మొండిగా ఉన్నారన్నమాట. మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవలే జరిగాయి. మీ పర్సన్కి కోపం ఎక్కువ, ఏదైనా మాట్లాడితే దూకుడు ఎక్కువ, కోపంగా సమాధానం చెప్పడము, మిమ్మల్ని కేర్ చేయకపోవడము అయితే జరిగేది. మిమ్మల్ని ఎలా అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మిమ్మల్ని అంటే మీరు ఎందుకు ఇలా ఉన్నారు అని అడిగినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పకపోగా ఆ కోపంతో నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడము, నేను ఇంతే అనడము, ఏదో ఒకటి మిమ్మల్ని బాధ పెట్టడం అయితే జరిగేది. అలా బాధ పెట్టి మిమ్మల్ని రెస్ట్ పొజిషన్ లేకైతే ఉంచారన్నమాట. ప్రజెంట్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళు మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంది, కానీ వీళ్ళు వచ్చినా కానీ మళ్ళా సేమ్ ప్రాబ్లం, అంటే ముందు ఎలా ఉన్నారో అలానే ఉంటారన్నమాట. ఎక్కువ కోపము, పొసెసివ్నెస్ అనేది ఉంటుంది మీ మీద. మళ్ళా కొద్ది రోజులు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం, మీరు ఏదైనా అడిగితే నేను బిజీగా ఉన్నానని చెప్పడం. మీ పర్సన్ మనసులో ఏమున్నది బయట పెట్టరు, తన మనసులో ఏమున్నది అయితే బయట పెట్టరు. ఈ గొడవల గురించి, ఈ గొడవల వల్ల దూరం అయ్యాక మిమ్మల్ని, మీ గురించి అంతా తెలుసుకుంటూ ఉంటారు. కానీ ప్రజెంట్ మీరు ఒక అవకాశం ఇవ్వట్లేదు కాబట్టి రెస్ట్ పొజిషన్ లో ఉన్నారన్నమాట. వాళ్ళకి ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేది అయితే వాళ్ళకి అర్థం కావట్లేదు. చాలా పెయిన్ కలుగుతుంది, చాలా ఆలోచిస్తున్నారు, ఇందులో నేనేం చేయాలి అనేది అయితే వాళ్ళకి అనిపిస్తుంది అన్నమాట. వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేది అయితే అర్థం కావట్లేదు. బాగా డిప్రెషన్ లో ఉన్నారు, నిద్ర పట్టదు, ఆలోచిస్తూ ఉంటారు. అన్కండిషనల్ గా ప్రేమ అనేది పొంగిపోతూ ఉంది మీ మీద. కమ్యూనికేషన్ కావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే మీరు వాళ్ళని అంత హ్యాపీగా చూసుకున్నారన్నమాట. అది వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఫుల్ఫిల్ అవుతుంది ఏదైనా. సో అలా అయితే ఉన్నారు. మీకు రాసులు చెప్పలేదు కదా, ఒక్క నిమిషం. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయితే ఉన్నారు. వీళ్ళు తక్కువ కనిపిస్తున్నారు అన్నమాట. వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీన రాశి కూడా ఉన్నారు. వీళ్ళు 50% అయితే ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి కూడా 50% అయితే ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా 60% అయితే ఉన్నారు. ఇలా అయితే ఉన్నారనమాట. ఇక మీ పర్సన్ date of birth number 8, number 16, number 4, number 9, number 6, number 2, number 10, number 5, number 8, sorry number 18, number 13, number 7, number 3, ఇలా అయితే ఉన్నాయండి. నెంబర్ 21 కూడా ఉన్నారు. ఇలా అయితే ఉన్నాయి. ఇక మీ person name first letter T letter, W letter, K letter, A letter, S letter, C letter, W letter, H letter, D letter, P letter, E letter. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ గానే తీసుకోండి, ఓకేనా? మీరు ఏది ఫోర్స్ గా తీసుకోవద్దు. అన్ని పాయింట్స్ మీకేనైతే అనుకోవద్దండి. ఇంకో విషయం, థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ ఒక పర్సన్ కావచ్చు, థర్డ్ పార్టీ ఇంట్లో పేరెంట్స్ కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు, ఎవరైనా థర్డ్ పార్టీ కావచ్చు. ఎవరైనా థర్డ్ పార్టీ కిందకే వస్తారు. థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అని అంటున్నారు అని అంటే నాకు కార్డ్స్ ఏ వస్తాయో నేను అవే చెప్పాలన్నమాట. అర్థమైందా అండి? నాకు మళ్ళా మళ్ళా ఈ కామెంట్స్ అయితే పెట్టద్దండి. ఎవరైతే అనుకుంటున్నారో థర్డ్ పార్టీ లేనిది రిలేషన్ కట్ అవ్వదు, అవునా కాదా? నాకు రిప్లై ఇవ్వండి. ఏదైనా మూడో వ్యక్తి లేనిది ఆ రిలేషన్ కట్ అవుతుందా? హ్యాపీగానే జరుగుతుంది కదా. అలా జరిగినప్పుడు మీరు ఈ రీడింగ్స్ కూడా చూడరు కదా. ప్రతి వీడియోలోనూ థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అంటే నాకు వచ్చే మెసేజే కదా మీకు చెప్పాలి. నేను రాని మెసేజ్ నేను ఎందుకు చెప్పాలి? మీకు అబద్ధం చెప్పి నేను ఎందుకు ఇది చేయాలి? నాకు అక్కడ ఏం మెసేజ్ వస్తుందో నేను అదే చెప్పాలి మీకు. అంటే ఏదో ఒకటి కామెంట్ పెట్టి పడేస్తే గమ్మనైపోతారు అనుకుంటారా? లేకపోతే మీ అదే నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క వీడియోకి ఎందుకు అలా కామెంట్ పెడుతున్నారు? అందరూ కాదంటే పెట్టే వాళ్ళకైతే నేను చెప్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోవద్దు. థర్డ్ పార్టీ మూడో వ్యక్తి లేనిది రిలేషన్ ఎందుకు కట్ అవుతుంది? నాకు అదే కావాలండి సమాధానం. మీరు రీడింగ్స్ ఎందుకోసం చూస్తున్నారు? రీడింగ్స్ ఎందుకోసం చూస్తున్నారండి? మీ వ్యక్తి దూరం అయితేనే కదా మీరు రీడింగ్స్ చూస్తారు. ఆ దూరం అయింది కూడా ఎందుకు దూరం అయింటారు? మూడో వ్యక్తుల వల్లే మీకు దూరం అయింటారు. ఇంకా వచ్చే దాంట్లో కార్డ్స్, ఆ కార్డ్స్ రీడింగ్ ఏది వస్తే నేను అది చెప్పాలన్నమాట.
నేనేమి ఇక్కడ జోక్గా అయితే రీడింగ్స్ చేయలేదు, టైంపాస్ కోసం రీడింగ్స్ చేయట్లేదు. అర్థమైందా అండి? ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళని బయటపడేయడానికే నేను రీడింగ్స్ చేస్తున్నాను. అదొక్కటైతే అర్థం చేసుకుంటే చాలు. ఎవరైతే కామెడీగా లేదా ఒక దాన్ని ఏమంటారో ఒక జెలసీగా కామెంట్ పెట్టే వాళ్ళకి నేను చెప్తున్నాను, థర్డ్ పార్టీ లేనిది ఒక రిలేషన్ విడిపోతుందంటే విడిపోదు, హ్యాపీగానే ఉంటుంది వాళ్ళ బాండింగ్. మీరే ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా నాకైతే ఒక్క కామెంట్ అయితే తెలియచేయండి. థర్డ్ పార్టీ లేనిది, మూడో వ్యక్తి లేనిది ఈ రిలేషన్ అనేది, మీ రిలేషన్లో రిలేషన్ ఆ వ్యక్తి అనేది ఆ సంబంధం విడిపోతుందా చెప్పండి? అది ఏదైనా కావచ్చు. థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ, థర్డ్ పార్టీ అని రోజు రీడింగ్ లో థర్డ్ పార్టీ తప్ప ఇంక వేరేది ఎలాంటి థర్డ్ పార్టీ లేదు అన్నట్టు మీరు ఎందుకోసం చూస్తున్నారు రీడింగ్? ఎవరి కోసం చూస్తున్నారు? మీకు అవసరం లేనప్పుడు చూడొచ్చు కదా, చూడకుండా ఉండొచ్చు కదా. ఎందుకోసం చూడాలి రీడింగ్? మీరు హ్యాపీగానే ఉన్నప్పుడు రీడింగ్స్ ఎందుకు చూస్తున్నారు? పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్ని చేయకండి. ఎలాంటి థర్డ్ పార్టీ లేదని నేను ఎలా మెసేజ్ ఇవ్వగలను? ఎందుకు దూరం అయ్యారని ఇవ్వగలను? ఇప్పుడు ఈ వ్యక్తి థర్డ్ పార్టీ, ఈ వ్యక్తి కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తారు. వర్క్ బిజీలో ఉంటున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు. ఈ వ్యక్తి కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తారు. అలాంటప్పుడు నేను అది చెప్పకుండా నేను ఎలా రీడింగ్ ఇవ్వగలను? మీకు ఈ రీడింగ్ మీకు నచ్చకపోతే, నా రీడింగ్స్ మీకు నచ్చకపోతే చాలా రీడింగ్సే ఉన్నాయండి. దయచేసి అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. ఏ రీడింగ్ లో అయినా థర్డ్ పార్టీ లేకుండా మీకు మెసేజ్ వస్తుందా? ఎందుకు మీ మధ్య బ్రేకప్ వచ్చింది? ఎందుకు మీ పర్సన్ దూరం అయ్యారు? అది లేనిదే దూరం అవుతారా? మీ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడు సారీ అండి, నేను ఏదైనా మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే నేను అందరినీ కాదు, ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో ప్లీజ్ అర్థం చేసుకోగలరు, వాళ్ళకి నేను సమాధానం ఇస్తున్నాను. మీరు ఒక్కరు సమాధానం అలా పెట్టడం వల్ల, కామెంట్స్ పెట్టడం వల్ల నలుగురికి ఒక నెగిటివ్ అనేది వస్తుంది. ఆ వ్యక్తి అలా సమాధానం కామెంట్ పెట్టడం వల్ల కింద ఒక వ్యక్తి నవ్వుతూ మెసేజ్ చేశారన్నమాట. ఎందుకు అలా నెగిటివ్ని స్ప్రెడ్ చేస్తారు? ఇష్టం లేనప్పుడు చూడొద్దండి.
ఒక ఎంటర్టైన్మెంట్ గా చూస్తున్నారంటే అలానే చూడండి, విమర్శించడం దేనికి? థర్డ్ పార్టీ లేనిది ఒక రిలేషన్ అనేది కట్ అవ్వదు కదా, దూరం అవ్వరు కదా. నాకు రీడింగ్ చేయాలంటే కూడా కొంచెం విసుగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే అది లేనిది రాదు రీడింగ్ లో. ఎందుకు దూరం అయ్యారంటే ఎందుకు థర్డ్ పార్టీ కోసమే దూరం అవుతారు. అది వర్క్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, వేరొక రిలేషన్ లో ఉండొచ్చు. వాళ్ళకైతే మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. ఎందుకు అని అంటే వాళ్ళు మీ దగ్గరకు ఉంటే ఫుల్ఫిల్ గా ఉంటారన్నమాట. సారీ అండి, ఏమనుకోవద్దండి. నేను ఎవరైతే కామెంట్ కొంచెం రూడ్గా పెడుతున్నారో వాళ్ళకి పెడుతున్నాను, ఈ సమాధానం అనేది ఇస్తున్నాను, అందరికైతే కాదు. మీరు తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దండి. మీరు చాలా మంది నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చాలా హ్యాపీగానే రిసీవ్ చేసుకుంటున్నారన్నమాట. వీళ్ళు ఎలా అంటే మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి లైఫ్ అనేది ఫుల్ఫిల్ గా ఉండింది. ఇప్పుడు వాళ్ళకి అలా లేదు. మీరు వాళ్ళకి ఒక సక్సెస్ అనేది చూపించారు. వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చాక వాళ్ళ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ అయింది. వాళ్ళల్లో ఒక సక్సెస్ అనేది తెచ్చారు మీరు. వాళ్ళ విజయం కోసం అన్ని మీ దీన్ని ఫుల్ఫిల్ చేశారన్నమాట. వాళ్ళకి అన్ని విధాలుగా మీరు వాళ్ళల్లో విజయం చూడాలి అనుకున్నారు. ఒక మనీని సహాయం చేయడం కానీ, వాళ్ళకి అనుకున్నది అందుబాటులో లేనప్పుడు వాళ్ళకి సహాయం చేయడం కానీ, వాళ్ళు అడిగినా అడగకపోయినా మీరే అన్ని అందివ్వడము, వాళ్ళల్లో ఒక స్ట్రాంగ్ పర్సన్ ని చూడాలి అని మీరు అనుకోవడము, మీరు అలా అనుకున్నారు, వాళ్ళు అలా విజయం సాధించారు, నలుగురు కూడా వీళ్ళలాగా ఉండాలి అని అయితే వాళ్ళు అనుకున్నారు. అవతలి వాళ్ళు మీ పర్సన్ లాగా ఉండాలి అని అయితే అనుకున్నారు. అలాగే ఒక స్టేజ్కి కూడా తెచ్చారు మీరు మీ పర్సన్ ని. ఒక స్టేజ్కి వచ్చాక వీళ్ళకి అహం అనేది పెరిగిందన్నమాట. ఎంతవరకు అప్పుడు అంతవరకు ఒక కామ్గా ఉన్న వ్యక్తి మీ పర్సన్ మీకు అంత బాగా హ్యాపీగా చూసుకున్నారు, అన్ని విధాలుగా ఉన్నారు. ఒక మాట కానీ ఏదైనా కావచ్చు, ఒక ఫ్రెండ్గా ఉండడము, అంత బాగా ఉండడము, ఒక రిలేషన్లో ఉండడము, తనకు అవసరం వచ్చినప్పుడు మాట్లాడడము, మీరు మాట్లాడితే హ్యాపీగా అన్ని షేర్ చేసుకోవడము ఉన్న వ్యక్తి ఎప్పుడైతే అథారిటీ పొజిషన్ లేక అనేది వెళ్ళారో మిమ్మల్ని డిప్రెషన్ లేకి తోసేశారు. ఎందుకంటే చెప్తారు కదా అండి, ధనం వచ్చినా మదం ఎక్కును అన్నట్లు చెప్తారు కదా. అలా ఎప్పుడైతే వ్యక్తి హై పొజిషన్లోకి వెళ్తారో అప్పుడు ఈగో అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఆ ఈగో అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఏదో ఒక టైంలో దేవుడు ఒక దెబ్బ కొడతాడన్నమాట. అలా మిమ్మల్ని అయితే దూరం చేశారు, మిమ్మల్ని దూరం చేసుకున్నారు. మీరు బాధపడుతున్నారు, వాళ్ళ కోసమే ఏదైతే ఉందో దాని గురించే బాధపడుతున్నారు. ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అని ఫీలింగ్ అయితే మీకు కూడా ఉంది. కానీ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అంటే వాళ్ళకి అంత శక్తి లేదు. ఎందుకంటే మీరింత వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేశారు, మిమ్మల్ని ఒక మీ వ్యక్తిత్వం మీద దెబ్బ కొట్టారన్నమాట. అలా దెబ్బ కొట్టడంతో మీరు మొండిగా ఇక వద్దు నాకు ఈ రిలేషను అని మీకు అనిపించింది. అలా అనిపించడంతో వాళ్ళకి ఎలా అంటే ఇప్పుడు మళ్ళా తిరిగి మీ లైఫ్లోకి రావాలని ఉంది, మీతో మాట్లాడాలని ఉంది. కానీ మీరు ఒక అవకాశం అయితే వాళ్ళకి ఇవ్వట్లేదు. కానీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మీకోసం ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, రావాలని వెయిట్ చేస్తున్నారు. కానీ ఒక స్టెప్ అయితే వేయలేరు. ఎందుకంటే వీళ్ళలో తప్పు ఉంది కాబట్టి, మీ పర్సన్లో తప్పు ఉంది కాబట్టి ఒక స్టెప్ అయితే వేయలేరు. చాలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. మీరు లెక్క చేయట్లేదని అయితే అనిపిస్తుంది వాళ్ళకి. మీరు నాకు వద్దు అన్నట్లు మీరు ప్రాక్టికల్గా అయిపోయారు. మీ ఫ్యామిలీని మీరు చూసుకుంటున్నారు, మీరు మొండుగా ఉన్నారు, మొండిగా ఉంటున్నారు. నాకు వద్దు అని మీరు ఒక బౌండరీ అయితే వేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళా మీ లైఫ్లోకి రావాలి, మీతో షేర్ చేసుకోవాలి ఫీలింగ్స్. ఎవరైతే పాస్ట్ పర్సన్ ఉన్నారో మీకు పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మీకు దూరమైన పర్సనే మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు హ్యాపీగా ఉండడం కూడా వాళ్ళు భరించలేకపోతున్నారు. హ్యాపీగా ఉండడం భరించలేకపోతున్నారు. వాళ్ళకి అది బాధగా ఉంది. మీ లైఫ్లోకి రావాలి, కానీ ఆ స్ట్రెంగ్త్ అయితే తనకు అంత స్ట్రెంగ్త్ అయితే లేదు. ఒక పక్క భయం, ఎందుకంటే మిమ్మల్ని మాట్లాడారు కదా, ఒక పొసెసివ్నెస్తో మాట్లాడారు మీతో. కానీ ఇప్పుడు మీ గురించి ఎలాగైనా మీ లైఫ్లోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు, అందరి ద్వారా తెలుసుకుంటున్నారు మీరు ఎలా ఉంటున్నారని. కానీ ప్రయత్నిస్తున్నారు, మీరు ఒక ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు, ఆలోచిస్తున్నారు.
మీరు ఇంక వద్దు అని అయితే ఎండ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారన్నమాట. ఫైనల్లీ ఏంటంటే ఈ రిలేషన్ మీలో కొంతమంది ఎండ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎండ్ చేయాలి అనుకుంటారు, మళ్ళా బ్యాలెన్స్ చేసుకుంటారు వద్దని. కానీ వాళ్ళ జ్ఞాపకాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి మర్చిపోలేకపోతున్నారు మీరు. వాళ్ళకు కూడా మీ దగ్గరికి రావాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ప్రజెంట్ చాలా అలజడిగా ఉంది మనసు వాళ్ళకి, చాలా భారం అనిపిస్తుంది, కోపము, ఆవేశము, ఏదేదో మాట్లాడేయాలి అని అయితే అనుకుంటారు. ఒక ఈగోతోని మిమ్మల్ని అయితే దూరం చేసుకోవడం జరిగింది. మిమ్మల్ని దూరం చేసుకున్నారు, దూరం చేసుకొని రెస్ట్ పొజిషన్ లేక అనేది వెళ్ళారు. ప్రజెంట్ అలానే ఉన్నారు, అలా ఫీల్ అవుతున్నారు. కన్నీళ్ళు అయితే దారల్లాగా పొంగిపోతున్నాయి. కమ్యూనికేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. ఎవరైతే మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా మీ గురించి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకు లైఫ్ అనేది హ్యాపీగా ఉంది. మీరు బాగా చూసుకోవడం కావచ్చు, అన్నీ బాగా ఉండడం కావచ్చు. కానీ ఈ వ్యక్తికి దూకుడు స్వభావం ఎక్కువ. మీరుంటే వాళ్ళకి విజయం అన్నీ కూడా. ప్రజెంట్ బాధపడుతున్నారు, మీరు దూరం చేసుకున్నారని వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకి కమ్యూనికేషన్ కావాలి మీతో. మీరు ఒక ఛాన్స్ ఇవ్వట్లేదు, మీరు వద్దనుకుంటున్నారు. వాళ్ళకి కమ్యూనికేషన్ కావాలి. మీరు ఇవ్వకపోతే రెస్ట్ పొజిషన్లోకి వెళ్తున్నారు, ఆలోచిస్తున్నారు, నిద్ర పట్టదు. ఏవైతే పాత జ్ఞాపకాలు ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తున్నారు. మనసంతా భారంగా ఉంటుంది, ఏం చేయాలి అర్థం కాదు. హెల్త్ కూడా బాగుండకపోవచ్చు. రెస్ట్ పొజిషన్లోకి వెళ్తున్నారు, రావాలని అలజడి మీ దగ్గరికి, బాగా ఆలోచనలు ఇలా అయితే ఉన్నాయండి. మీకు దూరమైన పర్సన్ వాళ్ళ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. ఇవాళ రీడింగ్ అయితే ఇదేనండి, ఓకేనా? ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది తప్పకుండా నాకు కామెంట్స్ అయితే తెలియచేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నేను మళ్ళా మరో రీడింగ్తో మీ ముందైతే ఉంటాను. ఒక రీడింగ్ ఇస్తున్న వాళ్ళని రీడర్స్ కామెడీగా అయితే చూడొద్దండి. ఎందుకు అనంటే కామెడీగా ఒక కామెంట్ పెట్టేస్తే అయిపోదు. ఇంకోటి కూడా చెప్తున్నాను, మాకేం అది జరగలేదు, మాకేం మేము అలా అనుకోవట్లేదే, మేము ఇలా అనుకోవట్లేదే అని అంటే ఈ రీడింగ్ ఒక్కరికే వర్తించదు. ఎందుకంటే అందరూ చూస్తున్నారు కాబట్టి అందరి ఎనర్జీస్ తీసుకుంటుంది రీడింగ్. ఎవరికి ఏ పాయింట్ వర్తిస్తుందో ఆ పాయింట్ వరకే తీసుకోండి, అన్నీ మీకు కాదు అని అయితే అర్థం చేసుకోగలరు. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్స్ తెలియచేయండి. నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందా అనేది అయితే నాకు తెలియాలి. ఈరోజు మీ కామెంట్స్ అనేది నేను చూడాలి.
మీరు ఎంతవరకు పాజిటివ్గా కామెంట్స్ వస్తున్నాయి అనేది నేను చూడాలి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే కామెంట్ అనేది చేయండి. ఓకేనా? ఓకే అండి, మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. బాయ్ అండి.